ఒకసారి రవిదాసు కురువపురం వైపుకి పడవ నడుపుతున్నాడు. పడవలో ఒక పండితుడు కూర్చుని ఉన్నాడు. మాటల సందర్భంలో రవిదాసుకు పురాణాల గురించి, ఇతిహాసాల గురించి ఏమీ తెలియదని పండితుడికి అర్థమయ్యింది. ఆయన రవిదాసుతో, ఓయి, పురాణ జ్ఞానం లేకపోవటం వలన నీ జన్మలో మూడు వంతులు వ్యర్థమయ్యింది. పురాణ జ్ఞానం ఉండటం వలన నా జన్మ చరితార్థమయ్యింది అని అన్నాడు. రవిదాసు మాట్లాడకుండా ఊరుకున్నాడు. ఇద్దరూ శ్రీపాదుల వారి దర్శనానికి వెళ్లారు. శ్రీపాదులు రవిదాసు నమస్కరించినప్పుడు ప్రసన్నవదనంతో మందహాసం చేశారు. పండితుడి వంక మాత్రం తీక్షణంగా చూస్తూ, పండితుడననే అహంకారంతో గర్వంతో విర్రవీగుతున్నావు. మంచి చెడు విచక్షణ లేకుండా ఉన్నావు. సుఖంగా కాపురం చేసుకుంటున్న చాకలివాడి భార్యను భర్త నుండి విడదీసి ఉంపుడుగత్తెగా చేసుకున్నావు. ఆమె వేరే దారి లేక నీకు శరీరాన్ని అప్పగిస్తోంది, కానీ మనసులో నిన్ను శపిస్తూనే ఉంది. నీ భార్య తన సంసారం చట్టుబండలైనందుకు క్షోభపడుతోంది. తన కాపురం సరిచెయ్యమని భగవంతుడిని ప్రార్థిస్తూనే ఉంది. ఇవన్నీ నేను గమనిస్తూనే ఉన్నాను. ఈరోజు నీ జాతకంలో మరణం రాయబడి ఉంది. కానీ నీ భార్య ప్రార్థనల ఫలితంగా నీ ఆయుష్ను మూడు సంవత్సరాలు పొడిగిస్తున్నాను. వచ్చే జన్మలో ఆ చాకలి దంపతులు మహారాజభోగాన్ని అనుభవిస్తారు. నువ్వు నపుంసకుడవై ఆ చాకలి వనితకు సేవలు చేస్తూ నీ పాప ఫలాన్ని అనుభవిస్తావు. మరణించవలసిన నిన్ను కాపాడి నా దగ్గరకు తీసుకుని వచ్చిన రవిదాసుకు నీ పుణ్యఫలమంతా చేరుతుంది. ఆ పుణ్యఫలం వలన సాక్షాత్తు దత్తావతారమైన నా సేవలో అతడు తరిస్తాడు. నువ్వు వెంటనే ఈ పుణ్యభూమిని వదిలి దూరంగా వెళ్ళిపో అని ఆజ్ఞాపించారు శ్రీపాదులు. మనం చేసే మంచి పనులకు మంచి ఫలితము, చెడ్డ పనులకు చెడ్డ ఫలితము తప్పకుండా అనుభవించే తీరాలి. అది ఈ జన్మలోనే అవ్వచ్చు, లేకపోతే వచ్చే జన్మలో అయినా అవ్వచ్చు. కానీ అనుభవించటం మాత్రం తప్పదు. అందుకే మనం ఇతరులకు బాధ కలిగించకుండా మానవత్వంతో ప్రవర్తిస్తూ ఉండాలి. మీరేమంటారు? పూర్తి వీడియో లింకును డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, తప్పకుండా చూడండి. Please subscribe, like and share. Thank you.